దోస్తులందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేది కామెంట్లో షేర్ చేసుకోండి. నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలోకి వచ్చేసి ఈరోజు నేను ఏం చేస్తున్నాను అనేది మీతో షేర్ చేసుకుంటాను. నేను ఈరోజు వచ్చేసి పల్లిపట్టి అయితే చేస్తున్నాను. ఇక్కడ నేను ఎలా చేస్తున్నాను అనేది మీతో షేర్ చేసుకుంటాను. అయితే వీడియోలోకి వచ్చేద్దాం. ఇక్కడైతే నేనైతే రెండున్నర కప్పులు అయితే పల్లీలు అయితే తీసుకుంటున్నాను. మీకు ఒక విషయం ఇక్కడ అర్థమవుతుంది అనుకుంటా, థమ్స్అప్ బాటిల్లోకి వెళ్ళి నేనైతే పల్లీలు అయితే తీసుకుంటున్నా కదా. అలా నేను ఊరి నుంచి వస్తే నాకు పల్లీలు సంవత్సరానికి ఒకటేసారి. అయితే పల్లీలు అలా ఖరాబ్ ఖరాబ్ కాకుండా ఉండాలి అనుకుంటే మనము పల్లీలే కదా ఏవైనా కానీ మనం ఖరాబ్ కాకుండా ఉండాలనుకుంటే, పురుగు పట్టకుండా అలా ఉండాలనుకుంటే మనం థమ్స్అప్ బాటిల్ అలా స్టోర్ చేసి పెట్టేసుకుంటే అసలు ఏమీ కావు. వన్ ఇయర్ అయినా టూ ఇయర్స్ అయినా అలాగే ఉంటాయి. ఇప్పటికైతే నేనైతే పల్లీలు అన్నీ అట్లే చేసుకున్నా. పల్లీలు, బెబ్బర్లు, కందులు అట్లాంటివన్నీ ఊరి నుంచి వస్తుంటాయి కదా, అవన్నీ నేను అలాగే స్టోర్ చేసి పెట్టేసుకుంటా. జొన్నలు సద్దలు తప్ప, జొన్నలు సద్దలు అంటే ఎక్కువ ఉంటాయి కాబట్టి అవి అయితే స్టోర్ చేసుకోలేను అనేసి ఇక్కడైతే నేనైతే పల్లీలు అయితే సిమ్లో పెట్టేసుకొని వేయించుకున్నాను. తర్వాత నేను ఏం చేసిన కదా, ఒక రెండున్నర కప్పులు అది తీసుకున్నాను కాబట్టి ఇంకొక హాఫ్ కప్పు నువ్వులు తీసుకున్నాను. నువ్వులు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. అలాగే బాండ అయితే వేడిగా ఉంది కదా, ఇలా వేయగానే చలికాలం కదా నువ్వులు వేసుకుంటే బాగుంటుంది అన్నట్టు వేసిన నేను. ఇంకా పల్లీలు అయితే షాటలో పెట్టేసుకొని బాల్కనీలో పెట్టేసిన, చల్లారింది. బట్ ఇక్కడ ఒక బాగా స్టా వీడియోలల్లో కొంచెం షార్ట్స్లల్లో బాగా వైరల్ అవుతుంటుంది కదా, ఇన్స్టాలో గిన వైరల్ అవుతుంటాయి. ఇది ఒక చూద్దామనేసి నేను ట్రై చేసిన. నాదొకటి నేను ఏమంటారు రుబ్బే రోకల బండ తీసుకొని ఇట్లా ఇట్లా అన్నా కదా, అందుకోసం కొంచెం సూరు సూరు అయింది. పెద్ద నేను తీసుకున్నది ఒకటి పెద్దగా వచ్చేసింది కాబట్టి కొన్ని కిందికి పోయినా ఇది లాభం లేదనేసి నేనైతే షార్ట్లో పోసుకొని మళ్ళీ జరిగి పెట్టేసిన. ట్రై చేసినా వచ్చినాయి కానీ కొంచెం సూరు సూరు అనేది కిందంగా పోతుంది. నా జల్లెడ కూడా కొంచెం పెద్దగా ఉంది, అది బాగానే వచ్చినాయి అన్నట్టు. నేనైతే ఇప్పుడు పల్లీలు కూడా అంతే అయినాయి. తీసుకున్నాక పల్లీలు అయితే నేను రాక్ తీసుకుంటే అవి కూడా టూ అండ్ హాఫ్ అయినాయి. తర్వాత వచ్చేసి నేనైతే పల్లీలు వేస్తూ ఉంటే ఎన్ని తిన్నానో నా నోట్లోకి ఎన్ని పోయినాయో తెలియదు. పావు కప్పు నువ్వులు కూడా వేయించి పెట్టేసుకున్నా కదా, అవి కూడా పక్కకు పెట్టేసుకుని ఇంకా ఇప్పుడైతే నేనైతే మళ్ళీ కిచెన్లోకి వచ్చేసిన. కిచెన్లోకి వచ్చేసి మళ్ళీ బాండి పెట్టేసుకున్నా. బాండి పెట్టేసుకొని ఇప్పుడైతే నేను బెల్లం ఎంత తీసుకుంటున్నా అంటే, మనం ఇందాక పల్లీలు ఎంత తీసుకున్నాం, రెండున్నర కప్పులు, అది సగం కప్పు నువ్వులు తీసుకున్నాం కదా, మూడు కప్పులు అయినాయి కదా. ఇక్కడ నేనైతే వన్ అండ్ హాఫ్కి ఎక్కువ కొంచెం బెల్లం అయితే తీసుకుంటున్నాను. నాకు అనిపించింది ఇంకెవరన్నా మీరు ఇంకెక్కువ తినాలి అనుకుంటే నువ్వులు వేసుకుంటున్నాం కాబట్టి పల్లీలకైతే సరిపోతుంది. కొంచెం నువ్వులు వేసుకుంటున్నాం కాబట్టి ఇంకొక కావు పప్పు పావు కప్పు, మూడు కప్పులకి రెండు కప్పులు బెల్లం వేసుకుంటే సరిపోతుంది అని నాకు అనిపించింది. స్వీట్ ఎక్కువ తినే వాళ్ళు అయితే, నేను కొంచెం స్వీట్ ఎక్కువనే తింటా కాబట్టి నాకు అనిపించింది. ఇక్కడ నేను ముప్పావు కప్పు వేసినా కానీ రెండు కప్పులు వేస్తే బాగుంటుంది అన్నట్టు నాకు అనిపించింది. సరిపోయింది స్వీటు, కానీ నువ్వులు వేసుకుంటాం కదా అనిపించింది, కొంచెం వేసుకుంటే బాగుంటుందేమో అనేసి. ఇక్కడ ఒకటి ముప్పావు కప్పు నేనైతే వేసుకున్నా కదా మూడు కప్పుల దానికి.
నేను హాఫ్ కప్పు నీళ్ళు అయితే వేసుకున్నాను. ఇక్కడైతే బెల్లం అయితే కరిగించుకుంటున్నాను, పాకం అయితే పట్టుకుంటున్నాను. బెల్లం మనం పల్లి పట్టి చేసుకోవడం ఎవరైనా చేసుకోవచ్చు అనుకుంటాం, కానీ మనం పాకం పట్టి బెల్లం రావడమే అది. ఆ ఒక్క పాకం వస్తే మనం ఏదైనా చేసుకోవచ్చు. పల్లి పట్టే కాదు, ఇంకే నువ్వుల నువ్వుల పట్టి చేసుకోవచ్చు, ఎన్ని వంటలు చేసుకోవచ్చు, పాకానికి సంబంధించిన వంటలన్నీ చేసుకోవచ్చు. ఈ పాకం ఒక్కటే ఉంటుంది మనకు వచ్చేది పర్ఫెక్ట్గా రావడము. ఇక్కడైతే నేనైతే పల్లి పట్టి అయితే చూపిస్తాను చూడండి ఎలా చేసుకోవాలనేసి. ఇక్కడ మనకు వచ్చి తీగ పాకం రావద్దు, అలాగని మనం పట్టుకొని చూస్తుంటే సాగే పాకం రావద్దు. ఇలా అని మన టంగు అని శబ్దం వస్తుంది చూడు, అలాంటి పాకం కంటే కూడా అలాంటి పాకం రావాలి, కానీ అంతకంటే ఎక్కువ ఇలా ఇలా మనం చుంచితే చునకుండా ఇలా అన్నప్పుడు డైరెక్ట్ తీగలాగా సాగకుండా చునగాలి. అప్పుడు మనకు వచ్చింది పర్ఫెక్ట్ పాకం. కలర్ కూడా మారింది చూడండి, ఇప్పుడు తెలుస్తుంది చూడండి. వేయగానే ఒకటేసారి డైరెక్ట్ ముద్దలాగా పడిపోయింది చూడు, విడిపోతుంది. ఇట్లా అనగానే ఇట్లా రెండు ముక్కలు అయిపోతుంది. దాన్ని తీసి మనం విడగొట్టాలన్నప్పుడు సాగకుండా విడిపోయింది చూసారా. ఇప్పుడు ఇది పర్ఫెక్ట్ పాకము. ఇప్పుడు మనం పల్లీలు పోసుకోవాలనుకుంటే పోసుకోవచ్చు అన్నట్టు. ఇప్పుడు మనం పర్ఫెక్ట్ పాకం అయిపోయింది. ఇప్పుడు మనం కరెక్ట్ పాకం అయింది కాబట్టి మనమైతే పల్లీలు నువ్వులు ఒకటే దాంట్లో కలిపేసి పోసుకోవచ్చు. ఇప్పుడు డైరెక్ట్ సిమ్ స్టవ్ అయితే సిమ్లో పెట్టేసుకొని కలిపేసుకోవాలి. ఈ పాకం వస్తే మనం పల్లి పట్టి వేయడం చాలా ఈజీ. ఇది రాకపోతేనే తా కొంచెం సాగినట్టు, పంట కింద ఇట్లా అంటుకున్నట్టు ఇట్లా వస్తాయి అన్నట్టు. ఇది వచ్చిందనుకో పల్లి పట్టి చేయడం చాలా ఈజీ అవుతుంది అన్నట్టు. ఇక్కడైతే నువ్వులైతే కలుపు నువ్వులు పల్లీలు బెల్లం వేసి కలుపుతున్నాను. ఒకసారి మొత్తం అంతా కలుపుకున్న తర్వాత ఆల్రెడీ నేనైతే బండ మీద నెయ్యి వేసి రుద్ది పెట్టేసుకున్నా కదా. నేను దేని మీద ప్లేట్లో కూడా వేసుకోవచ్చు. నాకైతే వంట బండ పక్కనే ఉంది కాబట్టి నేను వంట బండ మీద వేసి పెట్టేసుకున్నాను. వంట బండ మీద వచ్చి చాలా బాగా వస్తుంది ప్లేట్ల కంటే దాంట్లో కంటే కూడా. అందుకోసం నేను ఎక్కువ శాతం చేస్తుంటా, నేను ఎక్కువ చేస్తుంటా పల్లి పట్టి, ఎందుకంటే మా ఇంట్లో పిల్లలు బాగా తింటారు. పల్లీలు తినరు కానీ ఇలా పల్లి పట్టి చేస్తే మాత్రం తింటారు. మామూలుగా పల్లీలు వేసామనుకో ఉప్మాలా వాటిలలో వేస్తే పులిహోరలా అలాంటి వేసలలో తినరు. మళ్ళీ మిక్చర్లో పల్లీలు తింటారు, కొన్నిట్లలో మాత్రమే తింటారు. పల్లి పట్టి కూడా తింటారు కదా అనేసి నేనైతే ఇక్కడ పల్లి పట్టి అయితే చేస్తాను. ఎక్కువ శాతం చేస్తాను కదా. ఈసారి కూడా పల్లి పట్టి అయితే స్నాక్స్ కొనుక్కొస్తాను చేసి అయితే చేస్తున్నాను. మా ఇంట్లో అందరు పల్లీలు పల్లి పట్టి బాగా తింటారు. నెయ్యి రాసి పెట్టేసుకున్నా కదా, అదంతా వేడి మీద ఉన్నప్పుడే ఫాస్ట్ ఫాస్ట్గా తీసేయాలి, లేదంటే రాదు. మళ్ళీ వాళ్ళు రాకపోతే కూడా మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మళ్ళీ స్టవ్ మీద పెట్టేసి సిమ్లో పెట్టారనుకో మళ్ళీ వేడికి మళ్ళీ కరుగుతుంటే మళ్ళీ వచ్చేస్తుంది. ఇప్పుడైతే నేనైతే మొత్తం తీసేస్తున్నాను. తీసేసుకున్న తర్వాత మనం గ్లాసు కిందంగా నెయ్యి రుద్దుకొనన్నా సాఫ్ట్గా చేసుకోవచ్చు, లేదు అలాగే దాంతో అయినా సలా చేసుకోవచ్చు. నేనైతే ఏం చేస్తాను అంటే మంచిగా రావడానికి అణిగినట్టు రావడానికి చపాతీ కోలకి నెయ్యి రుద్దుకుంటా. నెయ్యి రుద్దుకుంటే ఇప్పుడు దీని మీద అయితే ఈజీగా చేయడానికి కూడా ఈజీగా ఉంటుంది. వంట బండ మీద చేసుకోవాలనుకుంటే ఇట్లా మొత్తం సాఫ్ట్గా అనుకుంటా.
అంటుకోకుండా మంచిగా వస్తుంది అన్నట్టు. మనకు చెయ్యికి అంటుకోదు, ఊకే ఫాస్ట్ ఫాస్ట్గా ఒక దగ్గర లావు ఒక దగ్గర అట్లా రాకుండా మంచిగా వస్తుంది అన్నట్టు, ఒకటే లేవల్గా వస్తుంది. అందుకోసం నేనైతే చపాతీకి నెయ్యి రుద్దుకొని ఈ విధంగా చేసుకొని ఆ వేడి మీద ఉన్నప్పుడు ఏం చేస్తా కదా, కాట్లు పెట్టేసుకుంటా. కొంచెం చల్లారిన తర్వాత మనకు ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత పక్కకు పెట్టేసేయాలి. అది కట్ చేసి కాట్లు పెట్టేసి పక్కకు పెట్టేసేయాలి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మనం వచ్చి చూసుకున్నామంటే విడ తీసుకుంటే ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. తర్వాత అదే ప్లే ఒక ప్లేట్ పెద్ద ప్లేట్లో పెట్టేసుకొని అన్నీ విడిగిడిగా ఒక నైట్ అంతా నా వదిలేసేయండి. ఎందుకంటే అట్లయినా కూడా ఆరకుండా ఉంటే మళ్ళీ అతుక్కుంటాయి. డబ్బాలు వేసి పెట్టేసినా కూడా ఆరినాయి అని అనుకుంటాం కానీ లోపలికి వెళ్ళి ఆరదు. అందుకోసం ఆరకుండా మళ్ళీ డబ్బాలు వేస్తే అతుక్కుంటాయి కాబట్టి విడివిడిగా అలాగే మన పక్కకైతే పెట్టేసిండు ఒక నైట్. ఒక నైట్ అంటే ఉదయం చేసుకుంటే సాయంత్రం దాకా పెట్టేసి మళ్ళీ పెట్టేసుకోవచ్చు, సాయంత్రం చేసుకుంటే నైట్ పెట్టేసుకోవచ్చు. అట్లా పెట్టేసుకొని స్టోర్ చేసి పెట్టేసుకుంటే ఎన్ని రోజులైనా ఉంటాయి అన్నట్టు. నేను అన్నం తిన్నాక బాగా స్వీట్లు తినే అలవాటు ఉంది కాబట్టి నాకు ఏదో ఒకటి తినే అలవాటు, ఇలా హెల్తీగా చేసుకుంటే మంచిది అన్నట్టు అప్పుడప్పుడు ఇలా చేసుకుంటాను అన్నట్టు. ఇలా చేశాను పల్లిపట్టి. ఇలా చేసుకుంటే మాత్రం పర్ఫెక్ట్గా వస్తుంది అన్నట్టు. మీరు ఎవ మీలో ఎవరు చేసుకున్నా కానీ ఘాట్లు అయితే వేడి మీద ఉన్నప్పుడే పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకుంటే చాలా లోపల దాకా దిగాల్సిన అవసరం లేదు. మీద ఘాట్లు పెట్టేసుకుంటే ఆటోమేటిక్గా మొత్తం వచ్చేసాయి అన్నట్టు షేప్స్. ఇవి కరెక్ట్ షేప్స్ రావాలి అని లేదు, మనం ఏం అమ్మట్లేదు కదా, ఇంట్లోకే తింటున్నాం కాబట్టి మనకి ఏ సైజ్ కావాలో అది కట్ చేసుకోవచ్చు. మళ్ళీ ముక్కలు కావాలనుకుంటే కూడా ఆ సైజ్ పెద్దగా అయింది అనుకుంటే మళ్ళీ డబల్ చేసుకోవాలనుకుంటే కూడా తర్వాత చినుగుతాయి. ఇప్పుడు చేసి పెట్టుకుంటే ఏమవుతుందంటే మనం కొంచెం చిన్న చిన్న షేప్లో వచ్చేస్తాయి. దాన్ని మనకు కావాల్సిన షేప్లో మళ్ళీ కట్ చేసుకోవచ్చు అవసరమైతే. కానీ ఈ విధంగా అయితే ఘాట్లు అయితే పెట్టేసుకుంటున్నాను. ఇటు సైడ్ పెట్టినప్పుడు కొంచెం చల్లారి ఇటు వరకు చల్లారిపోయింది చూడండి, అడ్డం పెట్టే వరకు దిగుతలేదు చూడండి, ఎందుకంటే చల్లారిపోతుంది. అందుకోసం రెండు హ్యాండ్స్ పెట్టాల్సి వస్తుంది. అట్లా అయిందన్నట్టు. ఇలా చేసుకుంటే పల్లి పట్టి పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు కూడా ఎవరైనా ట్రై చేయాలనుకుంటే చేసుకోవచ్చు, ఎవరైనా చేసుకోవచ్చు. చాలా ఈజీ కూడా, పెద్ద ప్రాసెస్ కూడా పట్టదు. పల్లీలు ఎంచి పక్క పెట్టేసుకుంటే చాలు మనకు, చాలా ఈజీ. మనం చేస్తుంటేనే వచ్చేస్తుంటుంది చూడండి. నాకు ఎండ కొడుతుంది, విండోలోకి వెళ్ళి ఎండ కొడుతుంది కాబట్టి ఆ ప్లేట్ మీద చూడండి ఎండనే కొడుతుంది. ఇక ఓపిక్గా ఇంతసేపు వీడియో చూసారంటే ఎంతో అంత నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అలా క్లిక్ చేయడం వల్ల ఏ వీడియో పెట్టినా ఫస్ట్ మీకే నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. ఇలా నేనైతే పల్లి పట్టి అయితే చేసుకొని డబ్బాలో స్టోర్ చేసి పెట్టేసుకున్నాను. మీరు ఎవరైనా ట్రై చేయాలనుకుంటే నేను చెప్పిన విధంగా ట్రై చేయండి, మీకు కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. మనకు మంచిగా పాకమైనప్పుడు కలర్ చేంజ్ వస్తుంది చూడండి, మీకు చూ చూస్తుంటే అర్థమవుతుంటుంది.
నేనైతే అన్నీ తీసి ఒక ప్లేట్లో పెట్టేసుకుంటా. రెండు ప్లేట్లలో పెట్టేసి పక్కకైతే పెట్టేసుకున్నాను. వీడియో కోసం ఫస్ట్ ఒక ప్లేట్లో పెట్టినా కానీ మళ్ళీ తీసి రెండు ప్లేట్లో పెట్టుకున్నాను. నాకు పల్లీలు తినే అలవాటు ఉందని చెప్పినా కదా, కొన్ని పల్లీలు కూడా తీసి పెట్టేసుకున్నాను. ఎంత పల్లి పట్టి తిన్నా కానీ పల్లీలు తినే అలవాటు అయితే మారదు అన్నట్టు మస్తు పల్లీలు తింటాను నేను. ఎప్పుడు కిచెన్లో స్టోర్ చేసి పెట్టేసుకుంటాను వేయించిన పల్లీలు. ఎప్పుడు తింటూనే ఉంటాను కిచెన్లో ఎక్కువ శాతం నేను పల్లీలు. పల్లీలు వేస్తే కూడా నాకు సగం నోట్లకే పోతాయి అన్నట్టు ఉంటుంది, అట్లనే ఉంటుంది. మీరు కూడా అట్లే తింటారు పల్లీలు? నాకు అది చిన్నప్పటి నుంచి అలవాటే. ఊర్లో బాగా పల్లీలు అలవాటు కదా, ఎక్కువ ఉంటాయి కదా ఇంట్లో, అట్లా అలవాటు అయ్యి ఎక్కువ పల్లీలు తినడం అలవాటు. నేను ఇక్కడైతే చూపిస్తున్నాను చూడండి.